సినిమా హాల్ కావచ్చు, దేవాలయం కావచ్చు, ఇల్లు కావచ్చు, శాస్త్రం ఏమిటంటే మన లోపల ఫీల్ ఉంటుందే. ఎక్కడ పిల్లలు ఎక్కడ చూడు, ఎవరు మిస్ అయ్యారు కన్నా టేక్ కేర్. చూసారా ఆ ఆర్తి, పిల్లవాడి కోసం తల్లికి ఎలా ఆర్తి ఉందో అలా భగవంతుడికి మన పట్ల ఉంటుంది. మనకేమిటంటే పెరిగిన తర్వాత అమ్మా నీకేం తెలుదురుగా అంటుంటాం కదా, అలా భగవంతుడిని కూడా మనం లోపలుండే ఆ ఇన్నర్, లోపల ఉండేటువంటి ఆ ఫీల్ భగవంతుడు మనకి ఐడియా ఇస్తుంటాడు, ఇది వద్దు అని. కానీ మనం ఆయన మూయించేసేసి మన సొంతం ఏదో జయించేస్తుంటాం నాన్న. అందుకని మనకి లోపలుండే వాడితో ఆ కనెక్టివిటీ ఎలా అవుతుందంటే శాస్త్రం చెప్పింది, ఆశోషయ కేశవ కీర్తనం. నాన్న ఎవరు తీసుకోలేదు వాళ్ళు తీసుకోండి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, రేపు తెల్లవారితే 20 కదా, 21 అఫ్కోర్స్ 21st Ekadashi, కుదిరిన వాళ్ళు ఫాస్టింగ్ చేయండి, నెంబర్ 1. రెండోది 22 ద్వాదశి, ప్రపంచ చరిత్రలో హిందూ జాతి చరిత్రలో మర్చిపోకూడనటువంటి ముఖ్యమైనటువంటి రోజు ఏమిటది? అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మహామహోత్సవ్ కి, వీర హనుమాన్ కి, సీతారామచంద్రమూర్తి భగవాన్ కి జై శ్రీరామ్. ఆ రోజు మర్చిపోకుండా మీరు 21వ తారీఖు ఉపవాసం చేసినా చేయకపోయినా, చేస్తే మంచిది, చేయకున్నా కూడా 22 మాత్రం సాయంత్రం ఖచ్చితంగా దీపాలు వెలిగించండి. 5 కానీ ఆ తర్వాత ఎన్నైనా కానీ. ఆ రోజు ఇల్లు అలంకరించండి. దగ్గరలో దేవాలయాలు ఉంటే వాటిని కూడా.
గుమగుమలాడే నెల్లూరు.
నాన్న ఎవరికి